పల్నాడు జిల్లా నర్సరావుపేట వైయస్సార్ పార్టీ ఆఫీసులో సమావేశం జరిగింది. జెడ్పీటీసీ, ఎంపీటీసీ వార్డు మెంబర్లు అందరూ గోపిరెడ్డి శ్రీనివాస్ తోనే ఉంటామని మీడియా ముఖంగా తెలియజేశారు.
అనేకమైనటువంటి వందల కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి పనులు చేయటం జరిగింది. అంతేకాకుండా పోయిన జరిగినటువంటి ఎన్నికలలో 45 ఎంపీటీసీలు ఈ నియోజకవర్గంలో ఉంటే 45కు 45 ఎంపీటీసీలు గెలవటం జరిగింది. ఈ 45 ఎంపీటీసీలు కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటే ఉన్నారు. అంతేకాదు ఈ నియోజకవర్గంలో 57 పంచాయతీలు ఉంటే 55 పంచాయతీలు వైఎస్ఆర్సీపీ క్లీన్ చిట్ చేయడం జరిగింది. ఈ 55 మంది సర్పంచులు కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటే ఉన్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో ఏదో పుకార్లు విన్నా ఎవరు కూడా ఇలాంటి పుకార్లు నమ్మొద్దు. ఈ సైనికులందరూ కూడా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటే ఉన్నారు. ఆయన మరొక హ్యాట్రిక్ విజయాన్ని అందించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలుపుకుంటూ సెలవు తీసుకోండి.
గతంలో నర్సరావుపేట టౌన్ వైఎస్ఆర్సీపీ యువజన విభాగంగా పనిచేశాను. ఆ తర్వాత నియోజకవర్గం మొత్తానికి యువజన విభాగంగా పనిచేశాను. ఇప్పుడు టౌను 18 వార్డులకి గృహసారథులు కన్వీనర్గా పనిచేస్తూ మొన్నే మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లా కోశాధికారిగా నాకు ఒక బాధ్యతలు ఇచ్చారు. ముందుగా ఇక్కడ విచ్చేసిన మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు, అట్లాగే వెనక వైపు ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు వీళ్ళందరూ ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏమిటి అంటే, ముందుగా నిన్న ఈరోజు పేపర్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో చిన్న చిన్న కలతలు ఉన్నాయని కొన్ని ఏదో కల్పనాలు ప్రతిపక్షం వాళ్ళు దాన్ని బూచిగా చూపించారు. దానికి మేమందరం కలసింది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది గత 10 సంవత్సరాలుగా చాలా స్ట్రాంగ్గా ఉంది. మనము 2014లో కూడా మన నర్సరావుపేట 16,000 మెజార్టీ వచ్చింది. తర్వాత మన ప్రభుత్వం లేకపోయినా 2014 నుంచి 2019 దాకా మన ప్రభుత్వం లేకపోయినా ప్రజలకి మనం ఏమి చేయలేకపోయినా కూడా అక్కడ మనకి 32,000 మెజార్టీ ఇచ్చారంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వారి మీద నమ్మకం, అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గోపిరెడ్డి గారి మీద నమ్మకంతో ప్రజలు బ్రహ్మరథం పట్టి 2019లో 32,000 పై చిలుకు మెజార్టీ ఇచ్చారు. అందుకు ప్రతిపక్షం వాళ్ళకి నేను ఒకటే చెబుతున్నానండి, ఏదో ఒక వైఎస్ఆర్ కుటుంబంలో లక్షల మంది ఉంటారు, 1,70,000 మంది, 2 లక్షల మంది చిల్లర ఉంటే 1,30,000 మంది మా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లేశారు. వీళ్ళు ఒకలో ఇద్దరు చిన్న చిన్న లోపాలు ఉంటే సరి చేసుకొని ముందుకెళ్తాం తప్పితే ఒక 20 సంవత్సరాల నుంచి చనిపోయిన టీడీపీ పార్టీ మళ్ళీ ఇంకో 20 ఏళ్ల పాటు ఈ నరసరావుపేటలో టీడీపీ పార్టీ అనేది లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకోటి, ఇంతకుముందు మీ పేపర్లో ఏదైనా రాసుకోండి, సర్పంచులు వెనకే ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వీళ్ళందరూ వెనకే ఉన్నారు. చూడండి, ఇదేదో ఆలీబాబా అద్భుత దీపం కాదు. ఏదో పేపర్లో నాలుగు రాయటం కానీ సోషల్ మీడియా కొన్ని పెడతాం వల్ల ఈ నరసరావుపేట అంత స్ట్రాంగ్గా ఉందనే దానికి వీళ్ళందరూ గవర్నర్ గోపిరెడ్డి గారికి నేను మద్దతు ఇస్తున్నాను, మా ఎమ్మెల్యే గారికి మేము అందరూ మద్దతు అని చెప్పి వీళ్ళందరూ ప్రత్యక్ష సాక్షులని ఈ సభాముఖంగా మీడియా మొత్తం తెలుసుకోవాలి కాబట్టి ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మేము చెప్పేది ఏంటంటే, నేను ఒక కాపు పెట్టినండి. నాకు ఈ పార్టీ పెట్టిన కానించి ఎంతో ఏ పని అడిగినా కూడా కాపుల్లో అన్ని కులాలకి అన్ని చేస్తున్నాను. దానిలో నేను ఒక భాగంగా మా కాపులకి ఒక 30 సంవత్సరాల నుంచి కాపులు ఆరామ శాతం అంటే ఇల్లు లేని పేదవాళ్ళకి ఆ ఇంట్లో ఒక మనిషి చనిపోతే ఆ శవాన్ని ఇంట్లో పెట్టుకోవడానికి అద్దె ఇల్లు ఖాళీ చేయమంటారు. కానీ మా గోపిరెడ్డి గారి దగ్గరికి మా బెరంపేటలో ఉన్న టౌన్లో పెద్దలందరూ వెళ్ళి కూర్చున్నాం. కూర్చొని సార్ ఇట్లా మాకు మా పిల్లలకి ఇబ్బంది అయింది, అన్ని కులాలకి ఆరాం శాతం ఉన్నాయి, మాకు లేదని అడిగాం. అడిగినప్పుడు